Hi guys, Sandhya 70mm RTC X road Prabhas fans biggest celebration. ఒక రేంజ్లో లైటింగ్ కానీ, ఈరోజు ఫ్యాన్స్ కోసం స్పెషల్ షో మిడ్ నైట్. చాలా రోజుల తర్వాత మిడ్ నైట్ షో వేస్తున్నారు. నైట్ అంతా ఫ్యాన్స్ మాత్రం ఇంకా ఎలా నిద్రపోతారో కానీ, ఇక్కడ థియేటర్ దగ్గర మాత్రం రిలీజ్ డే ఎలా ఉంటుందో క్రౌడ్ ఆ రేంజ్లో ఉంది. బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ సెలబ్రేషన్ ప్లాన్ చేశారు Prabhas fans. Pan India star అంటే, ప్రభాస్ కట్అవుట్ అంటే, డైనోసర్ అంటే సెలబ్రేషన్స్ కూడా ఆ రేంజ్లోనే ఉంది. ఇంకా దండ కూడా రెడీ అవుతుంది ప్రభాస్ కట్అవుట్కి. భారీ స్థాయిలో కట్అవుట్కి తగ్గట్టు ఒక రేంజ్ సెలబ్రేషన్. ఫ్యాన్స్ ఈరోజు రచ్చ ఎలా ఉంటుందో ఆల్రెడీ టాక్ వచ్చినట్టుంది. మూవీకి ప్రీమియర్స్ పడ్డాయి ఆల్రెడీ, చూసిన వాళ్ళు పెద్ద పెద్ద డైరెక్టర్లు. సినిమా మాత్రం బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఒక రేంజ్లో celebration. First time RTC X road ఇలాంటి సెలబ్రేషన్ చేయడం అంటే ఇదే ఫస్ట్ టైం. ఎలా అనిపించింది గైస్? జై ప్రభాస్ అని కామెంట్ రాయండి. ప్రభాస్ అన్న ఫ్యాన్స్ అయితే ప్రభాస్ ప్రభాస్ జై ప్రభాస్, సినిమా బ్లాక్ బస్టర్ అని కామెంట్ రాయండి. Thank you friends.